శ్రీరాముడు పద్నాలుగు ఏళ్ల పాటు అరణ్యవాసం ఎందుకు చేయాల్సి వచ్చింది అనే ప్రశ్నకు కారణం కైకేయి ఇచ్చిన వరాలు. కారణం ఒకటి, దశరథ మహారాజు ఇచ్చిన మాట. ఒకసారి అశ్వమేధ యాగం తరువాత అయోధ్య రాజు దశరథుడు తన భార్య కైకేయికి రెండు వరాలు ఇచ్చాడు. రెండు, కైకేయి ప్రేరణ. శ్రీరాముడిని పట్టాభిషేకం చేయాలనే నిర్ణయం తెలిసినప్పుడు కైకేయిని ఆమె దాసి మంత్రరూపి ప్రేరేపించింది. మూడు, ఇచ్చిన రెండు వరాలు. కైకేయి తన వరాల ద్వారా తన కుమారుడు భరతుడు రాజుగా ఉండాలని, శ్రీరాముడు పద్నాలుగు సంవత్సరాలు అరణ్యంలో గడపాలని కోరింది. నాలుగు, దశరథుని దుఃఖం మరియు శ్రీరాముడు ధర్మబద్ధత. రాజ్యానికి మోహం లేకుండా ధర్మానికి కట్టుబడి శ్రీరాముడు వెంటనే అరణ్యవాసానికి వెళ్లాడు. సీతాదేవి, లక్ష్మణుడు కూడా ఆయన వెంట వెళ్లారు. ఈ విషయానికి తెలుసుకున్న భరతుడు రాముని రాజ్యాన్ని తిరిగి అర్పించాలని ప్రయత్నించాడు. కాని రాముడు పితృ ఆజ్ఞ పాటిస్తూ అరణ్యవాసం పూర్తి చేశాడు. ఫలితం, ఈ పద్నాలుగు ఏళ్ల అరణ్యవాసమే శ్రీరాముని జీవితంలో కీలక ఘట్టంగా మారి రావణాసురుని సంహారం, సీతారక్షణ, హనుమంతుని భక్తి వంటి అనేక మహోన్నత సంఘటనలకు దారి తీసింది. ఇది శ్రీరాముని ధర్మనిష్ఠ, త్యాగం, ఓర్పు తెలుపుతాయి.